ఒక్కొక్కసారి ఫస్ట్కు తీయాల్సిన current bill ఒక నెల రెండో తారీఖున, ఒక నెల ఐదో తారీఖున, ఒక్కొక్కసారి టెన్త్కు తీస్తూ ఉంటారండి. అయితే ఈ విధంగా current bill లేటుగా తీయడం వలన వినియోగదారుడికి ఏమైనా నష్టం జరుగుతుందా అనేది ఈ వీడియోలో చూద్దామండి. అదే కాకుండా current bill లేటుగా తీయడం వలన తక్కువ రేటు స్లాబ్ నుంచి ఎక్కువ రేటు స్లాబ్లోకి చేంజ్ అయిపోయి current bill ఏమైనా ఎక్కువ వస్తుందో చూద్దామండి. అదేవిధంగా ప్రజెంట్ ఉన్న current bill స్లాబ్ రేట్స్ అయితే ఉన్నాయో ఇవి కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు అసలు current bill ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేస్తారో చూద్దామండి. దయచేసి కొంచెం మొబైల్ రొటేట్ చేయండి. ఇదిగోండి ఒకసారి చూడండి. ప్రీవియస్ మంత్ వచ్చేసి ఒకటి పది రెండు వేల నాలుగు రోజు నా రీడింగ్ వచ్చేసి త్రీ ఎయిట్ డబల్ జీరో ఉండే అండి. తర్వాత తర్వాత నెక్స్ట్ ఈ మంత్ bill తీసేటప్పుడు ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజు త్రీ నైన్ ఫైవ్ ఎయిట్ ఉంది అండి నా రీడింగ్ వచ్చేసి. ఓకేనా? అయితే ఒకసారి చూడండి current bill ఎట్లా వస్తుందో చూద్దాం, ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేస్తారో ఒకసారి చూడండి అండి. ఇక్కడ చూడొచ్చండి, నాది సెకండ్ స్లాట్లోకి వచ్చింది. ఎందుకు అంటే థర్టీ వన్ డేస్ అయిందండి. థర్టీ వన్ డేస్కు నేను నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఎన్ని కాల్చాను, వన్ ఫిఫ్టీ ఎయిట్ యూనిట్స్ కాల్చాను కాబట్టి నాకు సెకండ్ స్లాట్లోకి వచ్చిందండి. ఓకేనా అండి? ఒకసారి మీరు చూడొచ్చు. ఇదిగోండి, ఇప్పుడు నేనేమంటా ఉన్నాను, నేను కరెక్ట్గా హండ్రెడ్ యూనిట్సే కాల్చానండి. ఓకేనా? నేను హండ్రెడ్ యూనిట్సే కాల్చాను అంటే three nine double zero reading ఉందనుకోండి. మళ్ళీ క్యాలిక్యులేషన్ చేస్తే ఏమైంది ఒకసారి చూడండి. ఇక్కడ చూడొచ్చు అండి, ఇప్పుడు ఫస్ట్ స్లాట్లోకి వచ్చేసిందండి. ఫస్ట్ స్లాట్లోకి వచ్చేసింది అంటే నేను థర్టీ వన్ డేస్కు ఓన్లీ హండ్రెడ్ యూనిట్స్ మాత్రమే కాల్చడం జరిగింది. యావరేజ్గా హండ్రెడ్ యూనిట్స్ కాల్చాను కాబట్టి నాకు ఫస్ట్ స్లాట్ వచ్చిందండి. ఒక్కోసారి ఏం చేస్తూ ఉంటారు వీళ్ళు, చాలామంది అంటే వీలు కాకనో ఇంకేదనో ఇంకేదో కారణం వల్ల ఫస్ట్ కొట్టాల్సిన current bill కాస్త ఐదో తారీఖు పదో తారీఖు కొడతా ఉంటారండి. అంటే ఇక్కడ వచ్చేసి ఏమైందో ఒకసారి మీకు క్యాలిక్యులేటర్లో చూపిస్తాను. ఇగో థర్టీ వన్ డేస్కు నేను హండ్రెడ్ యూనిట్స్ కాల్చానండి. అంటే డైలీ ఎన్ని యూనిట్స్ కాల్చాను ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, hundred units divided by thirty one అంటే three point two two units కాల్చానండి నేను. Three point two two units కాల్చాను అంటే three point two two into thirty one days. ఓకేనా అండి? నైంటీ నైన్ పాయింట్ అంటే సంథింగ్ కొంచెం పాయింట్ అంటే హండ్రెడ్ యూనిట్స్ కాల్చాను కాబట్టి నాకు ఓన్లీ ఫస్ట్ స్లాట్లోనే ఉంది. ఒక్కోసారి ఏమవుతుందంటే current bill లేట్గా కొట్టారు కదండి, ఒకసారి చూడండి. current bill కాస్త పదో తారీఖు కొట్టారండి. ఓకేనా? current bill పదో తారీఖు కొడితే ఏమైంది, ఇదిగోండి, ఫస్ట్ స్లాట్లోనే ఉంది. కానీ current బిల్లు లేట్గా కొట్టినా కూడా ఫస్ట్ స్లాట్లోనే ఉంది. కానీ ఏమవుతుంది, మనం ఫస్ట్ అంటే నలభై నలభై రోజులకు కొట్టారు కదండి, నలభై రోజులకు ఏమైంది, మనకు వంద యూనిట్సే ఉన్నాయి. కానీ టెన్ డేస్ లేట్గా కొడితే మన current బిల్ అంటే రీడింగ్ కూడా కొంచెం పెరుగుతుంది కదండి. ఇక్కడ ఇక్కడ రీడింగ్ కూడా కొంచెం పెరుగుతుంది కదా, అది కూడా చూద్దామండి. ఓకేనా? ఒకవేళ ఒక త్రీ నైన్ టూ ఎయిట్ అయిందండి reading, three nine two eight అయింది. ఓకేనా? త్రీ నైన్ టూ ఎయిట్ అయితే ఇప్పుడు క్యాలిక్యులేషన్ చేసి చూద్దామండి. ఇక్కడ చూడండి, అంటే ఇక్కడ మీరు చూడొచ్చు నూట ఇరవై ఎనిమిది యూనిట్లు అయినాయండి. నూట ఇరవై ఎనిమిది యూనిట్లు ఎన్ని రోజులకు? నలభై రోజులకు. అయినప్పటికీ స్లాట్ చేంజ్ అయిందా? చేంజ్ కాలేదు. ఎందుకు అంటే మీరు యావరేజ్గా తొంభై తొమ్మిది పాయింట్ రెండు యూనిట్లు మాత్రమే వాడడం జరిగింది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో స్లాబ్ అనేది చేంజ్ కాదు. మీరు ఫార్టీ డేసే కాదు, ఫిఫ్టీ డేసే కాదు, ఇంకా ఎంత లేట్గా కొట్టినా కూడా వాళ్ళు యావరేజ్గా మంత్లీ యావరేజ్గా ఎన్ని యూనిట్స్ వాడుతున్నారో దాన్ని బట్టే వాళ్ళు స్లాబ్ స్లాబ్ రేట్స్ అనేది వేయడం జరుగుతూ ఉన్నది. అంతేకాని లేట్గా కొట్టడం వల్ల స్లాబ్ చేంజెస్ అవుతుంది అనేది చాలా అబద్ధపు ప్రచారం. ఓకే అండి, thank you. ఏమన్నా ఈ వీడియో కరెక్ట్ మీకు ఏమన్నా నచ్చినట్లయితే మీ వాళ్ళకి తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి అండి. ఓకే అండి, thank you.